టీం అంతా కూడా ఎంక్వైరీ చేస్తూ ఉండగా వాళ్ళ యొక్క దొంగతనం కేసుల్లో వాటిల్లో వెహికల్ చెకింగ్ తర్వాత ఉన్నప్పుడు వాళ్ళు ఉదయం సుమారు 9:30 గంటలకి ఇద్దరు అనుమానితులు పట్టుకోవడం జరిగింది. వాళ్ళని తీసుకొని ఇంట్రాగేట్ చేస్తుంటే వాళ్ళిద్దరు ఒకటి పడాల నాగరాజు అనే ఒక అతను, అలాగే పడాల గుర్రయ్య, వీళ్ళిద్దరిది కూడా యాక్చువల్గా నెల్లూరు జిల్లా. ఇంతకుముందు ఇక్కడే మురముక్కులు జనాలు ఇక్కడ చిన్న చిన్న టెంట్లు వేసుకుని బతికేవాళ్ళు. ఆ టైంలో ఇక్కడ 2021లో ఒక ఇంటి దొంగతనం చేసి అప్పుడు తర్వాత వాళ్ళు వీళ్ళు పట్టుకుని ఇంట్రాగేషన్ చేస్తే చెప్పారు. దాని మీద ఎస్ఐ గారు ఇంట్రాగేట్ చేయడం, వాళ్ళ దగ్గర రికవరీ అంతా కూడా చేయడం జరిగింది. అదే రకంగా మళ్ళీ అదే టైంలో వీళ్ళు వెహికల్ చెకింగ్ చేస్తుంటే ముద్దాడ గ్రామం దగ్గర ఒక సుమారు నలుగురు అనుమానితులు పట్టుకున్నారు. పట్టుకుంటే అందులో ఇద్దరు చిన్నపిల్లలు జూనియర్స్, మేజర్స్ ఏమో అల్లు రవికుమార్, తంపల కోమలరావు అని ఇద్దరు కూడా ఈ పొన్నాడ విలేజ్ వాళ్ళని పట్టుకోవడం జరిగింది. అనుమానంగా వాళ్ళ దగ్గర కొన్ని వెండి వస్తువులు, కొన్ని బంగారం శతమానం లాంటివి కనిపించినాయి. కనిపిస్తే ఇమీడియట్గా ఎస్ఐ గారు ఎక్కడివి ఏంటని చెప్పి వాళ్ళని ఇంటరాగేట్ చేయడం చూస్తే ఇవన్నీ కూడా ఈ మధ్య కాలంలో మొన్నే 19వ తారీఖున తెల్లవారుజామున అక్కడ గుడి ఉంది. ఆ టెంపుల్ని బ్రేక్ చేసి ఆ టెంపుల్లో ఉన్నటువంటి ఆ దేవుడి దగ్గర ఉన్నటువంటి పుస్తకాలు, అమ్మవారు, అలాగే దేవుడి దగ్గర ఉన్న ఆ హ్యాండ్స్, కిరీటము, దేవుడి దగ్గర పాత్రలు అన్నీ కూడా వాళ్ళు దొంగతనం చేశారు. అలాగే ఆ పక్కన ఇంకో హుండీ కూడా ఎరగొట్టేసి ఆ హుండీలో ఉన్న రూపాయలు కూడా పట్టుకెళ్ళిపోవడం జరిగింది. సో దానికి కావాల్సిన ఆల్రెడీ ఎస్ఐ గారికి సమాచారం కూడా ఉంది. ఎప్పుడైతే పట్టుకున్నారో వాళ్ళందరినీ కూడా ఆ కేసులో అరెస్ట్ చేయడం, ప్రాపర్టీ అంతా కూడా ఇంటాక్ట్ రికవరీ అయ్యింది. అలాగే ఆ నెల్లూరు వాళ్ళ దగ్గర కూడా అప్పుడు జరిగినటువంటి ఆ కేసులో ప్రాపర్టీని కూడా రికవరీ చేశారు. వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసి రిమాండ్ పంపడం జరిగింది. ఈ కేసులో మన ఎస్ఐ గారు, అలాగే వారి సిబ్బంది శ్రీనివాస్, జగదీశ్వరరావు, గణేష్, దివాకర్ అంతా కూడా, రమేష్ అంతా కూడా చక్కగా పనిచేశారు. వీళ్ళు కూడా ఎస్పీ గారు అభినందించారు. అందరినీ కూడా మా కోర్టులో ఈ యొక్క ముద్దాయిల కోర్టులో హాజరుపరచడం జరుగుతుంది. రికవరీ అంతా కూడా చాలా చక్కగా చేశారు. Thank you.